హలో అండి, నమస్తే. నేను మీ king Sathish. మంచు విష్ణుబాబు నటించిన కన్నప్ప సినిమా రివ్యూ. సినిమా ఎలా ఉంది, చూడొచ్చా లేదా, బాగుందా లేదా, హైలైట్స్ ఏంటి అంటే నా ఒపీనియన్ అయితే సినిమా బాగుంది. సో సినిమాలో ఏంటి హైలైట్స్ అవన్నీ కూడా ఈ వీడియోలో మీరు తెలుసుకుంటారు. సో వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ఇంకా మనం సినిమా గురించి వచ్చేస్తే మనందరికీ తెలిసిన విషయమే. నాకు తెలిసి మోహన్ బాబు గారి ఫ్యామిలీ ఈ సినిమాతో ఒక గేమ్ ఆడినట్టే. ఎందుకంటే ఈ సినిమా కనుక అటర్ ఫ్లాప్ అయితే వాళ్ళు ఇంకా రోడ్డు మీదకి వచ్చేసినట్టే. ఎందుకంటే ఇల్లు తాకట్లు పెట్టి అప్పులు తెచ్చి లోన్లు తీసుకుని ఈ సినిమా తీయడం మరి జరిగింది. సో ఫైనల్లీ అయితే విష్ణు ఒక కంకణం కట్టుకున్నాడు. దాంట్లో చాలా వరకు సక్సెస్ అనేది ప్రభాస్ ఎప్పుడైతే సినిమాలో ఇన్వాల్వ్ చేశాడో అప్పుడే సాధించేశాడు. సో ప్రభాస్ నే కాకుండా మోహన్ లాల్ గారిని, అలాగే శరత్ కుమార్ గారిని, ఇలా చాలా మంది మంచి కాస్టింగ్ అక్షయ్ కుమార్ గారిని, కాజల్ గారిని తీసుకున్నప్పుడే సగం సక్సెస్ అనేది అక్కడే వచ్చేసింది. పాన్ ఇండియా లెవెల్లో ఒక మార్కెటింగ్ అనేది ఈ సినిమాకు ఓపెన్ అయింది. అలాగే సినిమా నుంచి రిలీజ్ అయిన పాటలు, ట్రైలర్ అన్ని కూడా ఆకట్టుకున్నాయి. సో దాని ద్వారా ఇప్పుడు ఓపెనింగ్స్ అయితే ప్రభాస్ గారి దయ వల్ల అనుకోండి, లేదంటే ట్రైలర్ బాగుంది కానీ ఓపెనింగ్స్ అయితే బాగా వచ్చినాయి. సో ఫైనల్ ఇప్పుడు సినిమా విషయానికి వస్తే సినిమా అయితే చాలా డీసెంట్ గా మొదలైంది. ఫస్ట్ హాఫ్ అంతా కూడా సోసోగా ఎక్కడ బోర్ కొట్టకుండా సింపుల్ గా అలా లాక్కెళ్ళిపోయాడు. యాక్షన్ సీన్స్ ఉన్నాయి, బాగున్నాయి. ఒకటి రెండు పాటలు ఉంటాయి ఫస్ట్ హాఫ్ లో, అవి కూడా బాగున్నాయి. విష్ణు యాక్టింగ్ అయితే ఓకే, ఫస్ట్ హాఫ్ లో ఓకే ఓకే అనిపించింది. బట్ ఫస్ట్ హాఫ్ లో హైలైట్ అంటే మోహన్ లాల్ గారి యాక్టింగ్, మోహన్ లాల్ గారి క్యారెక్టర్ ఆయన చాలా బాగా చేశాడు. ఆయన సేపు సినిమా చాలా బాగుంది ఫస్ట్ హాఫ్. ఇంకా సెకండ్ హాఫ్ విషయానికి వస్తే సెకండ్ హాఫ్ లో ఒక 15-20 నిమిషాలు అయిన తర్వాత మన ప్రభాస్ అన్న ఎంట్రీ ఇస్తాడు. ఇంకా ఎంట్రీ ఇచ్చినప్పటి నుంచి ప్రభాస్ అన్న దాదాపు ఒక 38 నుంచి 40 నిమిషాల సీన్లు కాంబినేషన్ ఉంటాయి. ప్రభాస్ అన్నది అండ్ మంచు విష్ణుది, ప్రభాస్ అన్నది మోహన్ బాబుది, ఇలాగ కొన్ని సీన్స్ కాంబినేషన్ సీన్స్ ఉంటాయి. అవన్నీ కూడా అసలు విజిల్స్ అసలు మామూలుగా లేవు సినిమాలో. రుద్ర అనే క్యారెక్టర్ ముఖ్యంగా ప్రభాస్ విష్ణుని టీచ్ చేసే సీన్లు ఉంటాయి అనమాట. అవి చాలా అంటే చాలా బాగా రాసుకున్నారు, చాలా బాగా డిజైన్ చేశారు. అట్లాంటి క్యారెక్టర్లు ప్రభాస్ చెరుగుడు ఆడేస్తాడు. సైలెంట్ గా వచ్చి డైలాగులు అయ్యి సెటర్లు అయ్యి అంటే చాలా బాగా చేస్తాడు ప్రభాస్. ఆ క్యారెక్టర్ కి ప్రభాస్ 100% సూట్ అయ్యాడని చెప్పొచ్చు. ఇంకా శివుడు పాత్ర చేసిన అక్షయ్ కుమార్ గారు కూడా స్టార్టింగ్ లో ఏంటి శివుడు ఎలా ఉన్నాడో అనిపిస్తుంది, కానీ చూడగా చూడగా అలవాటు అయితే ఫైనల్లీ ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇంకా మోహన్ బాబు గారి క్యారెక్టర్ కూడా కొంచెం అహం ఉన్న క్యారెక్టర్, అలాంటి క్యారెక్టర్స్ ఆయన చాలా బాగా చేస్తాడు కాబట్టి చించి పాడేశాడు. ఆయన కూడా చాలా బాగా చేశాడు. ఇంకా కాజల్ పార్వతీదేవిగా చూడడానికి చాలా లక్షణంగా, చాలా లక్షణంగా ఉంది, చాలా బాగుంది, చాలా నీట్ గా ఉంది. ఆ వైట్ సారీలో చాలా చాలా బాగుంది. ఇంకా హీరోయిన్ గా చేసిన ప్రీతి ముకుందన్ అనుకుంటా, ఆ అమ్మాయి కూడా చూడడానికి చూడకుండా ఓకే, తన పర్ఫార్మెన్స్ వరకు ఓకే. ఇంకా శరత్ కుమార్ గారు ఆమె ఎవరో మధుబాల, వీళ్ళందరూ కూడా చాలా బాగా చేశారు. ఇంకా ఫైనల్ గా చెప్పుకోవాల్సింది మనం విష్ణు గురించి చెప్పుకోవాలి. విష్ణు అసలు ఈ క్యారెక్టర్ మోయగలడా చేయగలడా అనే డౌట్స్ అయితే చాలా చాలా మందికి ఉన్నాయి. సినిమా స్టార్టింగ్ లో ఒక అరగంట కూడా అదే డౌట్స్ తో సినిమా అయితే చూస్తాం. కానీ సినిమాలోకి వెళ్లే కొలిది వెళ్లే కొలిది విష్ణు యాక్టింగ్ లో ఏంటి ఎంత బాగా యాక్ట్ చేస్తాడా అనే రేంజ్ లో అయితే పర్ఫార్మెన్స్ చేయడం జరిగింది. ఎందుకంటే విష్ణు కొంచెం డీసెంట్ అమాయకుడు ఆ టైప్ క్యారెక్టర్ బాగా సెట్ అవుతాయి దానికి. సో ఈ సినిమాలో కూడా ప్రభాస్ వచ్చినప్పుడు విష్ణు కూడా అమాయకంగా ఉండడము, తర్వాత శివుడికి లీలమయ్యే టైంలో అంటే లాస్ట్ ఒక అరగంట 40 నిమిషాల్లో విష్ణు యాక్టింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉందని చెప్పొచ్చు. అంత బాగా పర్ఫామ్ చేశాడు. ఇంకా మ్యూజిక్ కూడా సినిమాకి తగ్గట్టుగా పాటలు అయితే సూపర్ ఉన్నాయి. ఇంకా బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా ఫస్ట్ హాఫ్ లో కొంచెం ఏదో హడావిడి చేసి మాస్ సినిమా టైప్ మ్యూజిక్ కొట్టినా కూడా సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఒక దేవుడి సినిమా, డెవోషనల్ సినిమా చూస్తున్న ఫీలింగ్ వచ్చింది. అలాగే మ్యూజిక్ కూడా చాలా బాగుంది. ఇంకా తనికెళ్ల భరణి గారి సహకారంతో విష్ణునే ఈ కథ స్క్రీన్ పై కూడా రాయించాడు, చాలా బాగా రాస్తున్నాడు. సో ఫైనల్ గా సినిమా చూడొచ్చండి, డెఫినెట్ గా చూడొచ్చండి. సినిమా మొత్తం బాగుంది. ఇంకా లాస్ట్ ఒక 40 నిమిషాలు 50 నిమిషాలు అయితే ఒక నెక్స్ట్ లెవెల్ లో ఉంది. ఇంకా సినిమాలో డ్రాబ్యాక్స్ మైనస్ ఏమైనా ఉన్నాయంటే లొకేషన్స్ న్యూజిలాండ్ వెళ్ళి తీశారు కదా, అది అడవులు కాకుండా అది ఒక పార్కు, ఒక గ్రీన్ ఏమంటారు గడ్డి, అది తెలిసిపోతుంది. అదొకటే డ్రాబ్యాక్. ఇంకా హీరోయిన్ కూడా కొంచెం ఏదో ఉంది అంటే ఉందన్నట్టుగా ఉంది కానీ అంత గ్లామర్ గా ఉండదు, అంత బాగా యాక్టింగ్ కూడా లేదు. అవి కొంచెం కొంచెం డ్రాబ్యాక్ అనిపిస్తుంది. ఫస్ట్ హాఫ్ లో ఒక రెండు సీన్లు అవసరమా, ఇంత ఫైట్లు అవసరమా అనిపిస్తుంది. అవి పక్కన పెట్టేస్తే మిగతా అంతా చాలా చాలా బాగుంది. ఇంకా డైరెక్షన్ కొత్త ఆయన మహాభారతం సీరియల్ చేసిన సింగ్ గారు, ముకుందర్ సింగ్ ఏదో ఆయన తీయడం, ఆయన కూడా చాలా బాగా చేశాడు. ఆ లాస్ట్ ఒక 40-50 నిమిషాలు చాలా అంటే చాలా బాగా డైరెక్షన్ అయితే చేయడం జరిగింది. సో హ్యాపీగా ఫ్యామిలీతో పిల్లలతో వెళ్ళి ఎంజాయ్ చేయొచ్చు. సినిమాలో అయితే ఎక్కువ రక్తపాతం సీన్లు అన్ని సెన్సర్ లో కట్ అయిపోయినాయి. అట్లాగే రొమాంటిక్ పార్ట్ ఏదో వస్తే దాంట్లో కూడా చాలా సీన్లు కట్ చేస్తారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది లేదు. సో మన కోసం, మన శివుడి కోసం, మన శివయ్య కోసం, అలాగే మన ప్రభాస్ కోసం ఒక్కసారైనా ఖచ్చితంగా చూసి తీరండి. థియేటర్ లో చూడాల్సిన సినిమా. థియేటర్ లో చూస్తే మాత్రం ఆ విజువల్స్ అండ్ ప్రభాస్ అన్న డాల్బీ డిజిటల్ సౌండ్ లో ఆయన వాయిస్ చాలా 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 బాగుంటుంది. సో హ్యాపీగా వెళ్ళి ఎంజాయ్ చేయండి ఈ వీకెండ్. సో విష్ణు అన్న, ఫైనల్లీ నీ సంకల్పం నెరవేరింది. ఈ ఫ్రైడే నాదే అని రిలీజ్ ముందే చెప్పావు. సో ఫైనల్లీ నిలబెట్టుకున్నావు. ఇక్కడ నుంచి అయినా జాగ్రత్తగా అడుగులు వేసుకుంటూ హిట్ల మీద హిట్లు కొట్టుకుంటూ ఇప్పటికైనా ఒక స్టార్ రేంజ్ హీరోకి మెల్లగా ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. So love you all. Prabhas fans అందరికీ కూడా పండగ లాంటి సినిమా ఇచ్చారు. చాలా రోజుల తర్వాత ప్రభాస్ ని ఇంత క్యూట్ గా చూడడం జరిగింది. సో thank you Vishnu అన్న. అదే మ్యాటర్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సినిమా చూసిన వాళ్ళైతే మీకేమనిపించింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for watching. ఉంటా మరి, బాయ్.